జాను జైకి కాఫీ ఇస్తుంది. కానీ ఆ కాఫీ బాగోదు. షుగర్కి బదులు సాల్ట్ వేసేస్తుంది జాను. దాంతో తాగిన కాఫీని ఊసేస్తాడు జై. అయ్యో సార్, నేను వేరే కాఫీ తీసుకొస్తా అని అంటూ పరధ్యానంగా కాఫీని తీసుకుని వెళ్ళబోతూ ఉండగా జానుని అక్కడే ఆపేసి జాను ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకొని, ఏమైంది జాను, ఎందుకు డల్గా ఉన్నావు, ఈరోజు పరధ్యానంగా ఉన్నావు, ఏమైంది జాను అని జై లాలనగా జానుని అడుగుతుండగా ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడుస్తూ మార్నింగ్ కాలేజ్లో జరిగిందంతా చెప్తూ ఉంటుంది జాను. తను క్లాస్కి లేట్గా వెళ్ళడంతో ఆ లెక్చరర్ టైం చూసి నువ్వు ఈ క్లాస్ అయిపోయే వరకు బయటే నిలబడుండు అని పనిష్మెంట్ ఇస్తాడు జానుకి లెక్చరర్. దాంతో అందరి ముందు అవమానంగా ఫీల్ అయి అక్కడే నిలబడిపోతుంది జాను. ఆ విషయమంతా జైకి జాను వివరించగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు జై. రాత్రిపూట ఆ లెక్చరర్ని కలవడానికి వెళ్తాడు జై. లెక్చరర్ ముందు రిజిగ్నేషన్ లెటర్స్ పెట్టి సైన్ పెట్టు అని అంటూ ఉంటాడు. నేనెందుకు నా రిజిగ్నేషన్ లెటర్ పైన సైన్ పెట్టాలి, నేనెందుకు నా లెక్చరర్ జాబ్ని వదులుకోవాలి అని తిరగబడతాడు ఆ లెక్చరర్. అప్పుడు జై అవునా అంటూ ఒక మందు బాటిల్ని తీసి అతనిపై పోసి నవ్వుతూ మ్యాచ్ బాక్స్ వెలిగిస్తూ ఉంటాడు. అతడు భయంతో పారిపోతూ ఉంటాడు. ఆ మంట ఆ లెక్చరర్ వెంటే వస్తూ ఉంటుంది. పారిపోతున్న లెక్చరర్కి అడ్డంగా నిలబడతాడు జై. ఆ లెక్చరర్ని భయపెడతాడా, నిజంగానే తగలబెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.